హలో అండి, ఈరోజు ఇంకొకటి అయితే చూపిస్తాను, ఇంకొక వాల్ ప్లేట్. అది ఇంకా ఇంకా సూపర్ సూపర్ సూపర్గా ఉంటుంది. మోతీ వేల్ ప్లేట్ కాదండి, మైక్రోమ్ వాల్ ప్లేట్. ఇది కూడా చాలా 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 బాగుంటుంది. మా ఇంటికి ఎవరు వచ్చినా ముందు దాన్నే చూస్తారు, సూపర్గా ఉంటుంది. సో నాకైతే చాలా చాలా ఇష్టం అండ్ ఫేవరెట్. అండ్ మీకు కూడా చూపిస్తాను, సూపర్గా ఉంటుంది. నచ్చితే ఒక్క లైక్ కొట్టండి. ఇదేనండి మైక్రోమ్ వాల్ ప్లేట్. ఎలా ఉంది? చాలా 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 బాగుంది కదా. సో నాకైతే సూపర్ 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 ఇష్టము అండ్ నా ఫేవరెట్ కూడా. సో చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. ఈ థ్రెడ్తోని అన్నీ ముడులేనండి. సో దీన్ని కూడా అల్లుతాను. సో వీడియో అయితే మన ఛానల్లో పోస్ట్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. సూపర్ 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 సూపర్గా ఉంటుంది. సూపర్గా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా నచ్చిందో ఒకసారి కామెంట్ చేసేయండి. సో చాలా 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 బాగుంది.